విశ్వ నట చక్రవర్తి SV Ranga Rao జీవిత విశేషాలు. ఆజానుబాహుడు ఆయన. ఆయన పోషించని పాత్ర లేదు, మెచ్చని ప్రేక్షకుడు లేడు. కనుసైగతో ప్రేక్షకుల గుండెలను మీటిన స్వరద్రూపి, ఒక్క పదంతో మెస్మరైజ్ చేసిన మాంత్రికుడు ఆయనే నట యశస్వి విశ్వనట చక్రవర్తి SV Ranga Rao. ఆయన పూర్తి పేరు సామర్ల వెంకట రంగారావు. 3 దశాబ్దాల పాటు 300 చిత్రాలకు పైగా నటించి వెండి తెరపై తనదైన ముద్ర వేశారు. ఘటోత్కచుడిగా, కీచకుడిగా, రావణాసురుడిగా తనకు తానే సాటిగా ఖ్యాతిగాంచారు. కృష్ణా జిల్లాలోని నూజివీడులో 1918 జూలై 3వ తేదీన లక్ష్మీ నరసాయమ్మ, కోటీశ్వర నాయుడుకు SV Ranga Rao జన్మించారు. హిందూ కాలేజీలో డిగ్రీ వరకు చదివిన రంగారావు అగ్నిమాపక శాఖలో ఉన్నత ఉద్యోగిగా పనిచేశారు. షేక్స్పియర్ నాటకాలైన ఒథెల్లో, షైలాక్ తదితర పాత్రలు పోషించి ప్రముఖ రంగస్థల కళాకారుడిగా విశేష ఖ్యాతి గడించారు. బివి రామానందం దర్శకత్వంలో నిర్మించిన వరూధిని చిత్రంలో ప్రవరాఖ్యుడిగా తెలుగు చలనచిత్ర రంగానికి ఆయన పరిచయం అయ్యారు. ఆ చిత్రంలో ఆయన సరసన వరూధినిగా ప్రముఖ నటి గిరిజ తల్లి దాసరి తిలకం నటించారు. ఆ తరువాత మనదేశం, పల్లెటూరి పిల్ల, షావుకారు, పాతాళ భైరవి, పెళ్లి చేసి చూడు, బంగారు పాప, బాలనాగమ్మ, గృహలక్ష్మి, బాలభారతం, తాతా మనవడు వంటి అనేక చిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించి అద్భుత నటనా చాతుర్యాన్ని ప్రదర్శించారు. ముళ్ళపూడి వెంకటరమణ గారి మాటల్లో చెప్పాలంటే, క్లిష్ట పాత్రలో చతురంగారావు, దుష్ట పాత్రల్లో క్రూరంగారావు, అడలగొట్టే భయంకర రంగారావు, హాయిగొలిపే టింగు రంగారావు, రొమాన్సులో పూల రంగారావు, నిర్మాతల కొంగు బంగారావు, స్వభావానికి ఉంగా రంగారావు, నిర్బలం అయితే హావభావాలు పాత్ర పరంగారావు, కళ్లకు కట్టినట్లు కనబడేది ఉత్తి SV Ranga Rao. ఆయన శైలి, టీవీ అన్యులకు సులభంగా రావు. ఒక్కోసారి డైలాగుల్లో మాత్రం యమకంగా రంగారావు. స్ఫురద్రూపం, ఏ పాత్రకైనా అతికినట్లు సరిపోయే మూర్తిత్వం ఆయన సొంతం. చిత్రసీమలో ఆయన అధిరోహించని శిఖరం లేదు, పోషించని పాత్ర లేదు. ఉదాత్త పాత్ర నుంచి హాస్యం వరకు, హీరో నుంచి విలన్ వరకు పురాణాలలో రాక్షస పాత్రలు కానికి ధీటుగా నటించిన వారే లేరు. కనుసైగా లేదా చేతి విసురు చాలు చప్పట్ల వర్షం కురవడానికి. శివాజీ గణేశన్, ఎస్వీఆర్ మంచి స్నేహితులు. ఒకరినొకరు ఒరే అంటే ఒరే అని పిలుచుకునేవారు. తమిళంలో పడకాద మీదే, తెలుగులో ఆత్మబంధువు ఈ చిత్రంలో నటిస్తుండగా SV Ranga Rao నటనకు కొన్ని కొన్ని సన్నివేశాల్లో శివాజీ గణేశన్ బొమ్మలాగా ఉండిపోయారట. తాను చెప్పవలసిన డైలాగులన్నీ మరిచిపోయేవారట. ఎస్వీఆర్ చేసిందే నటన, చెప్పిందే డైలాగ్. తమిళ చలనచిత్రసీమలో అత్యధిక పారితోషికం తీసుకున్న ఘనత ఎస్వి రంగారావుదే. అందుకే తమిళంలో దాదాపు 87 చిత్రాలు నటించగలిగారు. ఎస్వీఆర్ నటనలో మత్తుంది, గమ్మత్తుంది. బంగారు పాప చిత్రంలో గుడ్డివాని పాత్ర నటించడం కోసం రైల్వే స్టేషన్లో అడుక్కుంటున్న గుడ్డివారిని పరిశీలించేవారట.
అంతే సహజంగా ఆ చిత్రంలో నటించారు ఆయన. ఈ చిత్రాన్ని లండన్లో చూసిన చార్లీ చాప్లిన్ కథలోని పాత్రకు ఎస్వీఆర్ జీవం పోశారని అభినందించారు. ఆయన నటనకు అంతర్జాతీయ ఖ్యాతి లభించింది. రంగారావు దర్శకత్వం వహించిన మొదటి చిత్రం చదరంగం ద్వితీయ ఉత్తమ చిత్రంగా నంది అవార్డు సాధించింది. రెండవ చిత్రం బాంధవ్యాలు తొలి ఉత్తమ చిత్రంగా నంది అవార్డు సాధించింది. నర్తనశాల చిత్రంలో నటనకు ఇండోనేషియా ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ నటుడి అవార్డు, అదే పాత్రకు రాష్ట్రపతి అవార్డు ఆయన అందుకున్నారు. 1974 జూలై 18వ తేదీన ఆ నటశిఖరం తిరిగిరాని లోకాలకు తరలిపోయింది. 2013లో భారత సినీ పరిశ్రమ 100 ఏళ్ల పండుగ సందర్భంగా ఆయన ముఖ చిత్రంతో ఒక పోస్టల్ స్టాంప్ కూడా రిలీజ్ చేశారు.